ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయే మొదటి సీటు ఇదే అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనపై ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయడంలో ఆ పార్టీ పూర్తిగా విఫలమైందని ప్రతిపక్ష పార్టీ నాయకులతో పాటు ప్రజలు విమర్శిస్తున్నారు. తాజాగా ఓ కాంగ్రెస్ అభిమాని అక్కడ ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి గెలవడం కష్టం సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఎక్కువగా ఉందన్నారు. అది ఎక్కడో కాదండి, సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి ఈ వ్యాఖ్యలు చేశారు. ఇక కాంగ్రెస్ ఇండియన్ అమెరికన్ ఫోరం సభ్యుడు మొహమ్మద్ జమీల్ సికింద్రాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా మద్దతుగా తెలిపారు. సికింద్రాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా పద్మారావు గౌడ్కు ఆయన మద్దతు తెలిపారు. పద్మారావు గౌడ్ నిజాయితీని పరుడు, అలాగే ఉద్యమకారుడు, ఆయనకు ఓటు వేసి గెలిపించండి అని సికింద్రాబాద్ ప్రజలకు జమీల్ సూచించారు. అక్కడ పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ పార్టీ మారి వచ్చిండని, అందుకే అతను గెలిచే అవకాశం లేదని జమీల్ తేల్చి చెప్పారు. దీనికి సంబంధించినటువంటి ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. సికింద్రాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్కు మద్దతు తెలిపిన కాంగ్రెస్ అభిమాని, పద్మారావు గౌడ్కు ఓటు వేసి గెలిపించండి అని కోరినటువంటి కాంగ్రెస్ ఇండియన్ అమెరికన్ ఫోరం సభ్యుడు మహమ్మద్ జలీం, నిజాయితీపరుడు ఉద్యమకారుడు పద్మారావు గౌడ్కు ఓటు వేసి గెలిపించాడని కాంగ్రెస్. మొత్తానికి ఇటు కాంగ్రెస్లో ఉన్నటువంటి కీలక నేత బీఆర్ఎస్ నేతకు సపోర్ట్ చేసి గెలిపించండి, ఇక కాంగ్రెస్ ఉన్నటువంటి ఎంపీ అభ్యర్థిపై ఈ రకంగా మాట్లాడడం ఒకంత ఊహించని విధంగా భిక్షాకే అంటున్నారు. దీనిపైన హైకమాండ్ కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి ఏ విధంగా రియాక్ట్ అవుతారనేది ఇంకా ముందు ముందు తెలవాల్సింది అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.